కుల్జా సిమ్ సిమ్ కథను ఖజానా పెట్టె నుంచి తీసాము. నేటి కథ పేరు లావుగా ఉండే రాజు బక్క చిక్కిన కుక్క. పదండి కథను మొదలు పెడదాం. ఒక లావాటి రాజు ఉండేవాడు. రాజు దగ్గర బక్క చిక్కిన కుక్క ఉండేది. లావాటి రాజు మరియు బలహీనమైన కుక్క షికారుకు బయలుదేరారు. బలహీనమైన కుక్క పక్షిని చూసింది. అది దాని వెనుక పరిగెత్తింది. లావాటి రాజు బలహీనమైన కుక్క వెనుక పరిగెత్తాడు. వారు కొన్ని రోజులు అలా పరిగెత్తుతూనే ఉన్నారు. లావాటి రాజు బలహీనమైన కుక్కను పట్టుకున్నాడు. అప్పుడు లావుగా ఉన్న రాజు బక్కచిక్కిపోయాడు.